అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SEENU SOCIAL CONNECT YouTube channel. Friends, సిటీల్లో కానీ టౌన్స్లో కానీ చిన్న చిన్న ఊర్లో కానీ మీరేమన్నా అద్దె ఇంట్లో ఉంటే, మీరేమన్నా రెంట్ ఇంట్లో ఉంటే, బాడిగ ఇంట్లో ఉంటే ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఇప్పుడు ఏమంటే, ఇప్పుడే, రేపు కాదు ఇప్పుడే మీరు బాత్రూంలోకి పోయేసి బెడ్రూమ్లోకి పోయేసి పక్కా బల్బులు అయితే పీకండి. బల్బులు అయితే పీకేసి మీరు సొంత ఖర్చుతో బల్బులు తెచ్చి వేసుకోండి. అవునా కదా? ఓనర్లు ఇచ్చిండే బల్బులు ఉన్నాయి కదా, మనకేళ్ళలే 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 డబ్బు వేస్ట్, మనకేళ్ళే కాసులు వేస్ట్ అని పిసినారి పనులు చేస్తే, పీసిన పనులు చేస్తే పక్కా మీరు ప్రాబ్లమ్స్లో అయితే పడతారు. ఓకేనా? మీరు సొంతంగా తీసుకొచ్చి డబ్బులు మీరు సొంతంగా ఖర్చు పెట్టి బల్బులు తీసుకొచ్చి వేయండి. ఆ వేసే టైంలో హోల్డర్లు ఏమన్నా చిన్న చిన్న సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా గమనించండి. ఇది కాకుండా బాత్రూంలో బల్బుల్లోనే కాదు, వేరే సీక్రెట్ ప్లేసుల్లో సీక్రెట్ కెమెరాస్ ఏమన్నా ఉన్నాయా, బెడ్రూమ్స్లో ఏమన్నా సీక్రెట్ ప్లేసుల్లో తెలియకుండా అంటే కెమెరాస్ ఏమన్నా ఉన్నాయా చెక్ చేయండి. ఉంటే పక్క పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వండి, యాక్షన్ అయితే తీసుకోండి. జాస్తి జాస్తి డేంజర్. నిన్న హైదరాబాద్లో జరిగిండేది, ఒక ఓనర్ ఏం చేసినాడంటే, వాళ్ళ అంటే బాడీకి ఇస్తాడు కదా, ఆ ఇంట్లో ఏం చేసినాడంటే బాత్రూంలో సీక్రెట్ కెమెరా పెట్టినాడు. ఎంత దరిద్రం కదా. వాళ్ళ ఫ్యామిలీ ఏం చేసినా బాత్రూంలో ఈ ఓనర్ చూస్తాడు, ఒక ఎలక్ట్రీషియన్ అయితే చూస్తాడు. మధురానగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే రైజ్ అయితే అయింది. అసలు ఏం జరిగిందంటే, అశోక్ యాదవ్ ఇంటి ఓనర్, ఓకేనా, ఈ ఒక ఇద్దరు ఏం చేసినారంటే, ఒక మొగుడు పెళ్ళం ఒక రూమ్ అయితే, ఒక ఇల్లు అయితే బాడీకి అయితే తీసుకున్నారు. ఓకేనా? ఆ ఇంట్లో ఏం జరిగిందంటే, బల్బు సరిగా పనిచేస్తాం బల్బు సరిగా పనిచేస్తాం లేదు కాబట్టి ఇంటి ఓనర్ అశోక్ యాదవ్ అయితే కంప్లైంట్ అయితే చేసినారు. కంప్లైంట్ చేసినాక ఏం చేసినారు, ఆ ఓనర్ ఎలక్ట్రీషియన్ పిలిపించి రెడీ అయితే చేపించినాడు. ఓకేనా? రెడీ చేపించి వెళ్ళిపోయినాడు. లాస్ట్కి ఈ మామూలు ఇల్లు మామూలుగా స్నానం చేస్తున్నారు, వస్తున్నారు, బాత్రూమ్ పోతున్నారు, వస్తున్నారు. కానీ ఆ బల్బు నుంచి, ఆ బల్బు హోల్డర్ నుంచి ఒక స్క్రూ అయితే ఊడిపోయి పడిపోయింది కింద. వాళ్ళు సరిగా ఫిట్ చేసిన లేదో లేదో తెలీదు, కింద పడిపోయింది. వానికి డౌట్ అయితే వచ్చింది. చిన్నగా సరేలే అని ఓపెన్ చేసి చూస్తే, బల్బుని హోల్డర్ని ఓపెన్ చేసి చూస్తే దాంట్లో సీక్రెట్ కెమెరా అయితే ఉంది. షాక్ అయితే అయిపోయినారు ఫ్యామిలీ అందరూ షాక్ అయితే అవుతారు. ఇదేమన్నా మామూలు విషయమా? మనం స్నానం చేసేది, మనం బాత్రూంలో ఏమేం చేస్తా ఉండేది ఒక ఎలక్ట్రీషియన్, ఒక ఇంటి ఓనర్ చూస్తూ ఉన్నారంటే ఎంత దరిద్రం, ఎంత దారుణం, అవునా కదా? అందుకే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మీరు మీ ఇంట్లో బల్బులు బెడ్రూమ్లో బాత్రూంలో చెక్ చేసుకోండి, సీక్రెట్ కెమెరాలు ఉన్నాయేమన్నా చెక్ చేసుకోండి.
తరువాత ఓనర్ మీద కోపం వచ్చి ఆ దంపతులు, ఆ మొగుడు పెళ్ళాం ఓనర్‌ని అడిగితే ఓనర్ ఏం చెప్తున్నాడు తెలిసినా? ఓ, ఇది పక్కా ఎలక్ట్రీషియన్ పనే, ఎలక్ట్రీషియన్ ఇది చేసిండేది, పక్కా యాక్షన్ అయితే తీసుకుందామని చెప్పినాడు. వీళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తామంటే వద్దొద్దు, పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వద్దు, వీడు దొంగనా కొడుకు, ఎలక్ట్రీషియన్ దొంగనా కొడుకు, మీరేమన్నా కంప్లైంట్ ఇచ్చినారనుకో, ఓకేనా, వీనికి బ్యాక్‌గ్రౌండ్ ఉంది, మీరేమన్నా మళ్ళా అంటే కంప్లైంట్ ఏమన్నా ఇస్తే జైలుకి పోతాడు, మళ్ళా జైలు నుంచి వచ్చి మళ్ళా మీకు ప్రాబ్లం పెడతాడు, పక్కా యాక్షన్ తీసుకుంటాడు, వీడు మంచోడు కాదు అని చెప్తా ఉన్నాడు ఓనరు. వీళ్ళకి డౌట్ వచ్చి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ అయితే ఇస్తారు. అసలు విషయం అయితే బయటపడింది. ఈ దొంగనా కొడుకు ఓనరే ఈ పని చేసిండేది. ఓనరే ఎలక్ట్రీషియన్ని పిలిపించి ఇట్లా పని చేసినాడు, బల్బ్ హోల్డర్‌లో కెమెరా పెట్టించినాడు ఈ ఓనరే. ఇది ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే న్యూస్. అందరూ షాక్ అయితే అయిపోతున్నారు. ఎవరెవరు అంటే అద్దెకున్నారో, ఎవరెవరు ఇంట్లో ఉన్నారో అందరికీ షాకే, అవునా కదా? ఎవరెవరు ఎక్కడెక్కడ కెమెరాలు పెట్టినారో ఎవరికి తెలుసు? ఇప్పుడు నేను రెంట్లో ఉండా, నాకు షాక్ అయితే అయింది. నేను ఇప్పుడు పక్కా నా బల్బులే వేసుకుంటా, వేరే బల్బులు వేయను, అవునా కదా? ఇంటి ఓనర్ బల్బులు ఇచ్చినా కూడా ఆ బల్బులు పీకేసి నేను బల్బులు వేసుకుంటా, ఎలాంటే ఎవరు నేను నమ్మను, అవునా కదా? లాస్ట్‌కి ఈ మనిషిని అయితే అరెస్ట్ అయితే చేసినారు, దొంగ నా కొడుకుని. మళ్ళా ఇప్పుడు ఎలక్ట్రీషియన్ అయితే పరారులో ఉన్నాడంట. ఓకేనా? మీరు చేయాల్సిందేం మీకు అయితే అర్థమైంది. దీని గురించి మీరేమనుకుంటారు కామెంట్ అయితే చేయండి. Bye bye.